కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టాం. మనమందరం కొత్త సంవత్సరం రాగానే కొత్త క్యాలెండర్ని ఇళ్లలో పెట్టుకుంటాం కదా. కొత్త క్యాలెండర్ పెట్టేటప్పుడు వాస్తు ప్రకారం సరైన దిశలో ఉంచాలి. ఎందుకంటే ఇంట్లో ఉండే వస్తువులు వాస్తు ప్రకారం ఉంటే ఆ ఇల్లు పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. ఫలితంగా ఇంట్లో ఎక్కువ ధనం పేరుకుపోతుంది మరియు ఇంట్లోని వారి జీవితాల్లో మెరుగుదల కనిపిస్తుంది. అయితే ఈ క్యాలెండర్ను ఏ దిశలో ఉంచాలో ఇప్పుడు తెలుసుకుందాం. నూతన సంవత్సరంలో ఇంట్లో క్యాలెండర్ ఉంచడానికి ఉత్తమ దిశ వెస్ట్. ఎందుకంటే పశ్చిమం ప్రవాహ దిశ అని నమ్ముతారు. ఈ దిక్కున పంచాంగం క్యాలెండర్ పెడితే ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. బహుశా మీరు పశ్చిమ దిశలో క్యాలెండర్ను పెట్టలేకపోతే మీరు ఉత్తరం వైపు పెట్టవచ్చు. ఈ దిక్కు కుబేర దిక్కు కాబట్టి ఈ దిక్కులో క్యాలెండర్ని అమర్చుకుంటే ఇంట్లో ధనం పెరుగుతుంది. కాబట్టి మీరు ఇంట్లో ఎక్కువ డబ్బు పొందాలనుకుంటే క్యాలెండర్ని ఉత్తరం వైపు ఉంచండి. క్యాలెండర్ని ఏ దిక్కున పెట్టకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తు ప్రకారం క్యాలెండర్ని ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణం వైపు ఉంచకూడదు. అలా ఉంచితే నష్టమే. మరియు క్యాలెండర్ని ఈ దిశలో ఉంచినట్లయితే ఆ వ్యక్తి చాలా వైద్య ఖర్చులను ఎదుర్కోవచ్చు మరియు చాలా డబ్బు నష్టాన్ని కూడా ఎదుర్కోవచ్చు. క్యాలెండర్ ఎక్కడెక్కడ పెట్టకూడదో ఇప్పుడు చూద్దాం. క్యాలెండర్ను ఎప్పుడూ తలుపు వెనకాల ఉంచకూడదు. అలాగే కిటికీకి, గుమ్మం దగ్గర పెట్టకూడదు. ఇంటి మెయిన్ డోర్ దగ్గర క్యాలెండర్ పెట్టకండి. ఇది గృహస్థుని పురోగతిని ఆటంకం కలిగిస్తుంది. వాస్తు ప్రకారం ఇంట్లో అమర్చిన క్యాలెండర్ గాలికి ఊడిపోకూడదు. అది గృహస్థుల పురోగతికి ఆటంకం కలిగిస్తుంది మరియు చెడు ప్రభావం చూపుతుంది. ఇంట్లో ఏ రకమైన క్యాలెండర్ని ఉంచకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో మనం పెట్టుకునే క్యాలెండర్లో పోరాటానికి లేదా యుద్ధానికి సంబంధించిన ఎలాంటి చిత్రాలు ఉండకూడదు. అలాగే ఓడ మునిగిపోతున్న చిత్రం ఉన్న క్యాలెండర్ని ఉంచవద్దు. అది ఇంట్లో ప్రతికూల శక్తిని తగ్గిస్తుంది, నెగిటివ్ ఎనర్జీని పెంచుతుంది. నూతన సంవత్సర క్యాలెండర్ను కొత్త ఆశలతో ఇంటికి తీసుకొస్తారు కాబట్టి కొత్త ఏడాది వచ్చాక పాత క్యాలెండర్ని ఇంట్లో ఉంచకూడదు. వాస్తు నియమాల ప్రకారం ఇంట్లో ఎక్కడా పాత క్యాలెండర్ని ఉంచకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.